talliki vandanam పథకం కింద ఎవరైతే ఎలిజిబుల్లో వాళ్ళ అకౌంట్లో అయితే దాదాపుగా ప్రతి ఒక్కరికి పదమూడు వేలు చొప్పున ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు అకౌంట్లు అయితే పడడం జరిగింది. సో మీరు State Bank of India account use చేస్తున్నట్టుగైతే మీ అకౌంట్లో ఎంత పడింది మొత్తం బ్యాలెన్స్ని, అలాగే మినీ స్టేట్మెంట్ని ఏ విధంగా చూడాలో నేను ఇప్పుడు చెప్తాను. ఫోన్పే ఉంటే ఫోన్పేలో చూస్తారు, ఒకవేళ ఫోన్పే లేకపోతే ఎస్ఎంఎస్ ద్వారా లేదంటే మిస్డ్ కాల్ ద్వారా ఏ విధంగా చూడాలో మీకు ఇప్పుడు చెప్తాను. మీరు State Bank of India account కాకపోతే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ని యూజ్ చేస్తున్నారో ఆ బ్యాంక్ని నా కింద కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టాక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే రేపు దాని మీద వీడియోని అయితే మీకు అప్లోడ్ చేస్తాను, మీరు ఆ వీడియోని చూడొచ్చు. ఫస్ట్ మీరు ఏంటంటే మొబైల్ బ్యాంకింగ్ని రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ కనిపిస్తున్నట్టుగా రెజ్ ఆర్ఈజీ రెజ్ స్పేస్ పక్కన మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది చూడండి, రెజ్ పక్కన స్పేస్ ఇచ్చి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఎస్ఎంఎస్ చేయండి. ఒక మెసేజ్ పంపించిన వెంటనే సక్సెస్ఫుల్గా మీకు మొబైల్ బ్యాంకింగ్ అనేది రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు ఎస్ఎంఎస్ ద్వారా కానీ లేదంటే మిస్డ్ కాల్ ద్వారా కానీ మీ మినీ స్టేట్మెంట్ని లేదంటే బ్యాలెన్స్ని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ మొబైల్ బ్యాంకింగ్ సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే బ్యాలెన్స్ని ఎలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న బ్యాలెన్స్ అని ఉంది కదా, బ్యాలెన్స్ పక్కన ఒక మొబైల్ నెంబర్ ఉంది. ఈ మొబైల్ నెంబర్కి మీరు ఒక మిస్డ్ కాల్ ఇచ్చినటువంటి మీకు వెంటనే మెసేజ్ వస్తుంది కరెంట్ బ్యాలెన్స్ ఎంత ఉందనేది. అలాగే కింద ఇంకోటి చూడండి, మినీ స్టేట్మెంట్ అని. ఇక్కడ మినీ స్టేట్మెంట్ పక్కన ఒక మొబైల్ నెంబర్ ఉంది కదా, కాల్ అని ఉంది. దానికి మీరు కాల్ చేసినటువంటి వెంటనే మీకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. లాస్ట్ ఫైవ్ ట్రాన్సాక్షన్స్ అయితే కనిపిస్తుంది. అందులో థర్టీన్ థౌజండ్ కానీ ట్వంటీ సిక్స్ థౌజండ్ కానీ మీకు అమౌంట్ కనిపిస్తుంది. ఈ విధంగా మీరు మిస్డ్ కాల్ బ్యాలెన్స్ అయితే చేసుకోవచ్చు. సో వెంటనే మెసేజ్ అయితే వస్తుంది రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయిపోతే. ఇప్పుడు ఎస్ఎంఎస్ ద్వారా ఎలా చేసుకోవాలో చెప్తాను. మీరు ఎస్ఎంఎస్ ద్వారా మీ బ్యాలెన్స్ చెక్ చేసుకోనుకుంటే ఇక్కడ బ్యాలెన్స్ ఎదురు ఒక నెంబర్ కనిపిస్తుంది చూడండి. ఆ నెంబర్ని మెసేజ్లో టైప్ చేసి అక్కడ ఓన్లీ బిఏఎల్ అని టైప్ చేయండి. టైప్ చేసి జస్ట్ బిఏఎల్ అని టైప్ చేసిన వెంటనే చాలు, ఆ మెసేజ్ పంపిస్తే మీకు కరెంట్ బ్యాలెన్స్ అనేది ఎంత ఉందో చెప్పేస్తుంది. Next mini statement last five transactions చూడాలంటే మినీ స్టేట్మెంట్ ఏదైనా ఒక నెంబర్ ఉంది చూడండి. ఆ నెంబర్ని మీరు మెసేజ్లో టైప్ చేసి ఎవరికైతే సెండ్ చేయాలో అక్కడ ఆ నెంబర్ని ఎంటర్ చేసి ఎంఎస్టిఎంటీ అని టైప్ చేయండి. జస్ట్ ఎంఎస్టిఎంటీ అని టైప్ చేసి ఆ మెసేజ్ని ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేసినటువంటి మీకు వెంటనే five digit last five transactions అయితే మీకు ఎస్ఎంఎస్ రూపంలో వస్తుంది. మీరు ఇంక అది కాకుండా వేరే బ్యాంక్స్ యూజ్ చేసినట్టుకుంటే ఆ బ్యాంక్ని కామెంట్ చేయండి, మీకు నెక్స్ట్ అప్డేట్స్ కూడా ఆ బ్యాంక్ గురించి ఇస్తాను. అలానే ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.